హాయ్ అండి. ఏంటో ఈ బిగ్ బాస్ మనశ్శాంతి కోసం బిగ్ బాస్ చూస్తుంటే ఊర్లో కానీ గొడవలు ఆడుకునేటట్లుగా గొడవలు ఆడుకుంటున్నారు. ఏంటో కుటుంబాల మీద కుటుంబాలు అలా పంతంగా ఉంటాయో అలా పంతంగా ఉంటున్నారు. ఏంటి అసలు వాళ్ళ విధి విధానాలంటే ఏమీ అర్థం కావట్లేదు. ఎందుకంటే కామనర్స్ కామనర్స్ అనిపించారు నిజంగా. ఇక్కడ మనము ప్రతిసారి కూడా మనం ఏంటంటే మనకి కామన్ మ్యాన్ కానీ కామనర్స్ని కానీ వీళ్ళని మనం సపోర్ట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు సెలబ్రిటీ హోదాలో ఉండరు కాబట్టి చాలా కష్టపడైతే బిగ్ బాస్కి వస్తారు కాబట్టి సో మనము ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తాము. మనందరికీ తెలిసి లాస్ట్ ఎపిసోడ్లో కూడా మన రైతు బిడ్డకి అయితే మనం సపోర్ట్ చేసాము. సో ఇంకా ఇప్పుడు ఎవరికి సపోర్ట్ చేయాలో ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఎందుకంటే అందరు కాస్త డిఫరెంట్గానే ఉన్నారు. నాకు అలా అయితే అలా అనిపిస్తుంది. ఇంకా నేను ఓటింగ్ అయితే ఇంకెవరికి స్టార్ట్ చేయలేరు స్టార్ట్ చేయలేదు. సో చూద్దాము ఎవరికి వేయాలో. సో మనకి కామనర్స్లో ఏంటంటే కొంచెం ఓవర్ చేస్తున్నారు అని అనిపిస్తుంది నాకు అనిపిస్తుంది అండి. అది నిజంగానే అది కూడా కరెక్ట్. ఎందుకంటే నేను చాలా వీడియోస్ రివ్యూస్ చూస్తున్నాను కదా, పూర్తిగా చూడపోయినా కానీ అర్థమవుతుంది అనమాట వాళ్ళు పెట్టే మెసేజ్లు కానీ ఇవి కూడా. వాళ్ళు ఏంటంటే ఏంటో అసలు బిగ్ బాస్ కాదు, ఏదో మనం ఎక్కడికి వచ్చాము అన్నట్లుగా అయితే బిహేవ్ చేస్తున్నారు వాళ్ళు. మరి అగ్ని పరీక్షలో మరి అంతగానో ఆడి ఇక్కడికి వచ్చి ఎందుకు ఇలాగా కామనర్స్ గానే ట్రీట్ ఇస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. సో మనము మనం కామనర్స్ అయినా కానీ సెలబ్రిటీస్ అంటే వాళ్ళకు చిన్న హోదా కానీ పెద్ద హోదా కానీ ఏదైనా కానీ వాళ్ళ హోదాకి వాళ్ళకి తగ్గట్టుగా అయితే మనము రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, ఖచ్చితంగా ఇవ్వాలి. ఇంకపోతే మనకి సండే అయితే నాకు సార్ అయిపోయింది, మండే అయితే మనకి హాట్ హాట్ టాపిక్ అయితే నడుస్తుంది కదా. వాళ్ళ కోపాలు, వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ బాధలు, వాళ్ళ మాటలు, వాళ్ళ మనసులో ఉన్నవన్నీ మనకి మండే రోజు అయితే అలా ఎలిమినేషన్ రూపంలో అయితే మనకి చెప్తా ఉంటారు కదా. ఇంకా మండే వచ్చేసి ఎలిమినేషన్లో మనకి అందరూ కూడా హరీష్ గారిని అయితే టార్గెట్ చేశారు అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే హరీష్ గారు కూడా చాలా మార్చుకోవాలి. ఎందుకంటే ఆయన మాటలు బాగానే ఉంటుంది, ఆయన మాట్లాడే విధానం బాగుంటుంది, కానీ ఏంటో ఎవరి మీద అది మనం బిగ్ బాస్ షో కదా, అఫ్ కోర్స్ మనకి ఉండిద్ది. ఎందుకంటే కొంతమందికి సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి హరీష్ గారికి అయితే బోల్డ్ అంత ఉందండి సెల్ఫ్ రెస్పెక్ట్. అంటే మిగతా వాళ్ళకి లేదని కాదు, అందరికీ ఉంది. కాకపోతే ఏంటో కొంచెం ఓవర్ చేస్తున్నట్లుగా అయితే అనిపిస్తుంది. అంత అవసరం లేదు హరీష్ గారు. ఎందుకంటే బిగ్ బాస్లో ఏంటంటే ఒక మిస్టేక్ అయినప్పుడు దానిని సార్ట్అవుట్ చేసుకొని మళ్ళీ కలిసిపోవాలండి బిగ్ బాస్లో. అది బిగ్ బాస్లోనే కాదు, ప్రతి ఒక్క జాబ్ హోల్డర్ కూడా అది కావాలండి. ఇప్పుడు నాకు అర్థమవుతుంది అనమాట. సో ఏంటంటే ఇక్కడ మనకి హరీష్ గారు ఏంటంటే ఏంటో ఒక డిఫరెంట్గా ఉన్నారనమాట. అంటే ఆయన డిఫరెంట్గానే ఉన్నారు, బట్ ఏంటంటే పూర్తిగా డిఫరెంట్ అయిపోయారు. ఎవరితో మాట్లాడకపోవటము, ఎవరు వండిన ఫుడ్ తినకపోవటము. అసలు ఆయన ఎందుకు ఫాస్టింగ్లో ఉంటున్నాడు అంటే ఎవరి మీద అలిగి ఆయన? ఇప్పుడు అది బిగ్ బాస్ షో, మూడు నెలల తర్వాత అందరూ బయటకు వచ్చేస్తారు, మళ్ళీ ఎవరెవరి ఫ్యామిలీతో వాళ్ళు ఉంటారు. ఈ చిన్న లాజిక్ అంత నాలెడ్జ్ ఉన్న హరీష్ గారు ఎందుకు అర్థం చేసుకోవట్లేదో నాకు అర్థం అవట్లేదు. ఎందుకంటే అఫ్కోర్స్ ఆయనకి నాలెడ్జ్ ఉంది, ఎందుకంటే ఆయన చాలా బాగా ఆడతారు, చాలా మాట కూడా చాలా కరుసుగా ఉంటుంది, కానీ ఆయన మాట్లాడే విధానం కూడా బాగుంటుంది. కొన్ని కొన్ని ఇక్కడ లాజిక్ లేకుండా మాట్లాడుతున్నాడు అనేసి నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే ఆయన ఎవరి మీద అలుగుతున్నాడు? ఆయన అన్నం తినకపోతే ఎవరికి నష్టము? ఎవరికి నష్టం ఉండదు. మూడు నెలల తర్వాత వచ్చి ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి కదా. ఈ మూడు నెలలు అది బిగ్ బాస్ ఆల్రెడీ వాళ్ళు ఏమో స్టార్టింగ్ అది, ఇది బిగ్ బాస్ సీజన్ నైన్ అంటే వాళ్ళు సీజన్ వన్ నుండి ఫాలో అయ్యి వాళ్ళు నైన్కి వచ్చి ఉంటారు. అంటే బిగ్ బాస్లో ఏంటి, ఎలా ఉండిద్ది, ఎలా నడుచుకోవాలనేది వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉంది. ప్లస్ అదొకటైతే వాళ్ళు ఆల్రెడీ అగ్ని పరీక్షని ఫేస్ చేసి ఇక్కడికి వచ్చారు. మరి అలాంటప్పుడు ఎందుకు హరీష్ గారు ఈ చిన్న లాజిక్లు మర్చిపోయి నాకు అన్నం వద్దు, నేను వెళ్ళిపోతాను, నన్ను ఇక్కడ నుంచి పంపించేసేయండి అనేసేసి ఇలా అంటాం కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే మన సీజన్ త్రీను ఏమోనండి ఒక సెలబ్రిటీస్, ఆయన ఆయన పేరు కొబ్బరి మట్ట మూవీ తీశారు కదా, నాకు ఇప్పుడు వీడియో చేస్తున్నప్పుడు నాకు గుర్తు రావట్లేదండి. కొబ్బరి మట్ట ఈ మూవీ తీశారు కదా, ఆయన కూడా అంతేనండి. నేను వెళ్ళిపోతాను బిగ్ బాస్ని, నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతానని గొడవ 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 చేసి బిగ్ బాస్ని అసలు బ్యాడ్ వర్డ్స్ కూడా మాట్లాడి ఆయన అయితే వెళ్ళిపోవటం జరిగిందండి. ఆయన ఎవరో మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి, నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు. సో ఆయన కొబ్బరి మట్ట మూవీ అయితే తీశాడు. ఆయన పేరు ఏదో డిఫరెంట్గా ఉండిద్దండి. ఆయన ఆయన పంపించేశారు. అలా చాలా మంది కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే వెళ్ళిపోతానన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మనం సీజన్ వన్ నుంచి చూస్తున్నాం కాబట్టి నేను వెళ్ళిపోతాను, నన్ను పంపించేసేయండి అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ అంటే హరీష్ గారు ఆయన ఏం చిన్న ఏజ్ కాదు, అది కాదు, ఒక ఏజ్ ఉంది. ఆయన చాలా ప్రాబ్లం ప్రాబ్లం ఫేస్ చేశారు, ఒక డిప్రెషన్ నుంచి వచ్చారు. సో వచ్చిన తర్వాత కూడా ఆయన ఎలా బిహేవ్ చేయటం అంత నచ్చలేదు. అది కాకుండా మాట్లాడేటప్పుడు కూడా ఏంటంటే ఆయన ఏది కూడా చేసింది మాట్లాడలేకపోతున్నాడని నాకు అనిపిస్తుందండి. నాకు అంత అనిపించట్లేదు. నాకు ఎందుకు ఆయన త్వరలోనే బయటకు వచ్చేస్తాడు అని అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్స్లో తెలపండి. ఆయన అలగటం అని కూడా అసలు అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఫుడ్ అనేది చాలా వాల్యుబుల్ అనమాట. అది బిగ్ బాస్ హౌస్లో ఇంకా వాల్యుబుల్. బయట అంటే ఓకే మన ఫ్యామిలీతో ఉంటాం కాబట్టి. మరి అలాంటి వాల్యూ ఉన్న ఫుడ్ ఫుడ్ కోసము వాళ్ళు ఎంత లాస్ట్ వీక్లో గొడవ అయిందో, జస్ట్ ఒక అరటిపండు కోసము, అలానే ఒక గుడ్డు కోసము ఎంత ఒక వన్ వీక్ నడిచింది గుడ్డు కోసము.
అదంతా తెలిసి కూడా మన హరీష్ గారు, హరిత హరీష్ గారు అనుకుంటా, ఆయన అదంతా తెలిసి కూడా ఇలా అన్నం మానేసి త్రీ డేస్ నుంచి ఆయన అన్నం తింటలేదు. ఎందుకంటే నాకు సార్ ఆల్రెడీ సీరియస్ అయ్యారు సండే, కానీ ఎందుకు ఆయన ఉంటున్నాడో తెలియట్లేదు. బట్ ఆయన మారితే కంటిన్యూ అవుతారు, లేకపోతే అయితే కంటిన్యూ అవటం చాలా కష్టం అనిపించింది. ఓటింగ్లో కూడా పర్వాలేదు అనేసి చెప్తున్నారు. ఇంకపోతే మనకి సుమన్ శెట్టి గారు ఉన్నారు. సో సుమన్ శెట్టి గారు ఇంకా ఓపెన్ అవ్వాలన్నమాట. ఆయన బాగా ఓపెన్ అయితే బాగుండిద్ది. ఆయన ఆల్రెడీ ఎలిమినేషన్లో ఉన్నారు. ఇంకా మనకు వచ్చేసి తనూజ గారు, తనూజ గురి గురించి చెప్పింది ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఆమె పాయింట్ టు పాయింట్ అడుగుతుంది. బట్ ఏంటంటే ఆమె చేసింది ప్రీవియస్ భరణి గారు వీళ్ళందరూ కూడా ఒక మిస్టేక్ చేశారు కదా. సో ఇప్పుడు ఆయన హరిత హరీష్ గారిని అడిగిన విధానం కూడా బాగానే ఉంది. ఎందుకంటే మన పువ్వు గురించి పూల గురించి వచ్చింది కదా, అది ఆమె లాజిక్గానే మాట్లాడుతుంది. ఓకే, బాగానే మాట్లాడుతుంది. ఆమె మాట్లాడుతుంటే అంటే అంటే అబ్బా మాకైతే కోపాలు వస్తే అయ్యేసి రేసి ఇయ్యేసి రేసి అలా మాట్లాడతాం, కానీ ఆమె చాలా కూల్గా కానీ స్ట్రాంగ్గా ఇస్తుంది. ఇంకా మనకి సంజనా గారు అయితే చెప్పనవసరం లేదండి. సంజనా గారు అయితే మైండ్తో ఆడుతున్నారనమాట గేమ్. చాలా చాలా మైండ్తో ఆడుతున్నారు. అది వీళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు, ఎప్పుడు అర్థం చేసుకుంటారు. ఇంకా మనీష్ గారు కూడా మనీష్ గారు కూడా ఏంటంటే మర్యాద రామన్నలాగా నేను అంతా మర్యాద మర్యాద అంటారు, కానీ అలా వెళ్ళి ఓ పక్కన కూర్చొని ఏడవటం బాగాలేదు. ఆయన మాట్లాడేది కూడా అసలు ఏమి లాజిక్ లేకుండా మాట్లాడాలని నాకు అనిపిస్తుంది. సో ఇంకా రీతు గారి గురించి చెప్పనవసరం లేదు ఆమె. ఇంకా భరణి గారు అండి, భరణి గారు ఆయన కొంచెం సీనియరు, బట్ ఆయన కొంచెం రెస్పెక్ట్ ఇస్తే ఈ కామనర్స్ బాగుంటుంది అనేసి నా అభిప్రాయం అనమాట. పోతే మెయిన్ అండి అసలు ఈ దమ్ము శ్రీజ, ఈ ప్రియ ఏమి నోరులు అంటే అసలు అసలు విపరీతంగా. ఓకే, లాస్ట్ టైం మనకి శోభా శెట్టికి కూడా నోరు చాలా ఉందండి, విపరీతంగా ఉండేది శోభా శెట్టి, కానీ వాళ్ళ ఆమెని మించిపోయారు అనిపిస్తుంది. ఈ దమ్ము శ్రీజ అయితే మరి కొన్ని మాటలు లాజిక్గానే మాట్లాడుతుంది, కానీ ఆమెది బ్లడ్ ఎంగేజ్ కదా, సో అందువలన చాలా ఫ్లెపర్ అయిపోతుంది అనమాట ఆమె. సో ఆమె కానీ ఇలా బిహేవ్ చేసి, ప్రియా ఇలా బిహేవ్ చేస్తే వాళ్ళైతే మిడిల్లో కూడా ఉండరండి. ఎందుకంటే టూ మచ్ అనమాట, ఓవర్ కాన్ఫిడెంట్, ఓవర్ యాక్టింగ్ అంతా ఓవర్గా చేస్తున్నారు. అది అది అలా చేయకూడదు కదా ఓవర్గా, ఎందుకంటే వాళ్ళు సెలబ్రిటీ హోదాలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలన్నమాట. రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి, వాళ్ళు అది మిస్ అవుతున్నారని నాకు అనిపిస్తుంది. అది కాకుండా చాలా నోరు ఉంది అసలు ఆ ప్రియాకైతే విపరీతంగా నోరుందామే. మరి ఆమె ఏమి మరి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఆమెను మరి ఏమి ఏం చేస్తారు అవసరం, ఎందుకంటే ఆమె పెళ్లి చూపులను కూడా పోస్ట్ పోన్ చేసి వచ్చాను అని చెప్పేసింది. కానీ ఈ ఎందుకంటే ఆమెకి ఆల్రెడీ మ్యాచెస్ ఉన్నారు కాబట్టి కొంచెం నోరు తగ్గించుకుంటే మా మంచిది. ఎందుకంటే ఈ ఎఫెక్ట్ పడుతుంది అంతే తప్ప వేరే ఏం లేదండి. అంటే కామన్గా ఎవరైనా మనం పక్కింటోళ్ళమే అమ్మో ఇంత నోరు ఈవిడికి రేపు మమ్మల్ని ఎంత సాధించిద్ది అని అంటారు కదా. సో ఈమె నోరు రేపు ఈమెకి మైనస్ అవ్వచ్చేమో బయట కొంచెం. అది చాలా ఓవర్గా ఉన్నారండి వాళ్ళైతే, చాలా హైపర్గా చాలా ఓవర్గా, మీరేంటి మేము అగ్ని పరీక్ష గెలిసాం కదా తోపు తురుములు అన్నట్టుగా ఉన్నారు. అది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. బట్ వాళ్ళు ఎలిమినేషన్లో ఉన్నారు. బట్ ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా రాము రాథోడ్ కూడా బాగానే ఉన్నారు. మళ్ళీ మనకేంటంటే మనందరికీ తెలుసు కదా, ఎవరైనా కానీ కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళినట్లుగా కానీ ఫ్యామిలీ ఇది ఉన్నా కానీ బిగ్ బాస్ అయితే స్పెషల్గా పిలిచి అయితే బిగ్ బాస్ మాట్లాడటం జరుగుతుంది. సో మనకి హరిత గారు హరీష్ గారు కూడా పిలిచి మాట్లాడారు. సో ఏదేమైనా నామినేషన్స్ అయితే ఉన్నారు కదా. బట్ నాకేంటంటే కామనర్స్ చాలా ఎక్కువ చేస్తున్నారు అని నాకు అనిపిస్తుంది. కళ్యాణ్ కూడా కొంచెం ఇంకా స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది. సో మీకేమనుకుంది కమ్మ కామెంట్స్ తెలపండి. మన ఛానల్ పేరు krish creations telugu. తెలుగుకు సంబంధించిన ఆప్షన్ అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.